శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం మేషరాశి వారికి ఈ నవంబర్ నెల 2025లో ఎలాంటి ఫలితాలుంటాయి, ఎలాంటి మార్పులుంటాయి అనేటువంటివి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ నవంబర్ నెల మీ జీవితంలో మార్పులకు అవకాశం, దారి తీసేటువంటి అవకాశం ఉంది. మరి ఆ మార్పులు ఏమిటి? ఉద్యోగంలో పదోన్నతి మరియు గౌరవము ఇలాంటివి ఏమున్నాయనేటువంటివి తెలుసుకుందాం. ముందుగా గ్రహాల స్థితి. ఈ నెలలో సూర్యుడు తులా నుండి వృశ్చిక రాశికి మారుతూ ఉంటాడు. మరియు కుజుడు కూడా తులా నుండి వృశ్చిక రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధుడు కూడా వృశ్చికంలో సంచరిస్తూ గాఢమైనటువంటి ఆలోచనలు తెస్తాడు. శుక్రుడు కన్యలో ఉంటాడు. శని 11వ స్థానం నుంచి 12వ స్థానంలో మీనరాశిలో ఉంటాడు. రాహు కుంభరాశిలో మీకు 11వ స్థానంలో ఉంటాడు. కేతు మీకు సింహరాశిలో ఉన్నారు. కాబట్టి పిల్లల పట్ల కొద్దిగా జాగ్రత్త అనేటువంటిది అవసరం అవుతుంది. అలాగే ఈ కుజుడు ఫలితాలు, లగ్నాధిపతి అంటే రాశ్యాధిపతి కుజుడు, అలాంటి కుజుడు 8వ స్థానంలో స్థిరం. స్వంత రాశిలోనికి కుజుడు ప్రవేశం వల్ల మీ లగ్నాధిపతి అయినటువంటి కుజుడు ఇప్పుడు తన స్వరాశి అయినటువంటి వృశ్చికంలోనికి ప్రవేశించడం ద్వారా చాలా పెద్ద బలం మీకు చేకూరుతూ ఉంటుంది. ఇది మీకు ఆత్మవిశ్వాసము, ధైర్యము, పని మీద దృష్టిని పెంచుతూ ఉంటుంది. మీ లోపల ఆత్మవిశ్వాసం అనేటువంటిది పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది, పని మీద ఆసక్తి అనేటువంటిది వస్తూ ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు, కొత్త ఒప్పందాలు మొదలవుతూ ఉంటాయి. అయితే కోపం కూడా వస్తూ ఉంటుంది. అసహనం కాస్త కాంట్రాక్టర్లో ఉంచితే మంచి ఫలితాలు, అసహనాన్ని కాస్త కంట్రోల్గా ఉంచుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు అనేటువంటివి లభిస్తూ ఉంటాయి. మీ మాటకు విలువ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. సూర్యుడు మరియు బుధుడు వృశ్చిక రాశిలో ఉండడం వల్ల, సూర్యుడు వృశ్చిక రాశిలోనికి వెళ్ళడం వల్ల మీ 8వ స్థానం అనేటువంటిది బలం చేకూరుతూ ఉంటుంది. ఈ 8వ స్థానాన్ని రహస్య స్థానము అంటాము కాబట్టి రహస్యమైనటువంటి విషయాల మీద ఆసక్తి పెంచుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. బుధుడు కూడా అదే స్థానంలో ఉండడం వల్ల ఇన్వెస్ట్మెంట్లు, ఇన్సూరెన్సు లేదా లాభాలు వచ్చేటువంటి అవకాశాలు, చర్చల్లో మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏ ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఏ ఇన్సూరెన్స్లో పాల్గొన్నా లాభాలు వచ్చేటువంటి అవకాశం మాత్రం ఉంది. కానీ చర్చలు జరిగేటప్పుడు మాత్రం మీరు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. తొందరపాటుతనానికి వెళ్లకుండా ఉంటే బాగుంటుంది. ఇక శుక్రుడు కన్యారాశిలో 6వ స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్యం పట్ల జాగ్రత్త అనేటువంటిది అవసరం అవుతుంది. కానీ పనిలో గౌరవము, ప్రతిష్ట లభిస్తూ ఉంటుంది. శత్రువులు అనేటువంటి వారు తగ్గిపోతూ ఉంటారు. మీ కష్టానికి తగ్గ ఫలితం మీకు చేకూరుతుంది. ఇక శని, ఈ శని 11వ స్థానం నుంచి 12వ స్థానంలో స్థిరం అవ్వడం వల్ల, మీనరాశిలోనికి రావడం వల్ల ఈ నెలలో మీకు పెద్ద వరం లాంటిది అని చెప్పవచ్చును. అంటే ఎందుకు ఇన్ని రోజుల నుంచి ఆగిపోయినటువంటి వచ్చేటువంటి డబ్బులు, లాభాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిలిచిపోయినటువంటి డబ్బులు, లాభాలు ఇప్పుడు రావడం మొదలవుతుంది. ఎందుకంటే 11వ స్థానంలో రాహు ఉన్నాడు. రాహు మనం అనుకున్న దానికంటే ఎక్కువగా ఇచ్చేటువంటి వాడు. పెద్దల సహాయం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. స్నేహితుల సపోర్ట్ లభిస్తూ ఉంటుంది. ప్రోత్సాహం ఉంటుంది. శని కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహం కాబట్టి మీరు కష్టపడ్డటువంటి ఫలితాన్ని ఇప్పుడు మీకు చేతిలో పెడతాడు. కాబట్టి ఈ నెలలో మీరు స్థిరమైనటువంటి విజయాలను సాధిస్తూ ఉంటారు. ఇక రాహు కేతు విషయానికి వస్తే, రాహు ఇప్పుడు కుంభరాశిలో ఉన్నాడు. ఇది మీకు చాలా లాభస్థానంలో ఉంది కాబట్టి చాలా బాగుంటుంది. సమాజంలో ప్రాధాన్యత అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. కొత్త పరిచయాలు లాభాలు తెచ్చిపెడుతూ ఉంటాయి. కేతువు సింహంలో ఉన్నాడు కాబట్టి పిల్లల పట్ల శ్రద్ధ అనేటువంటిది అవసరము. మేషం నుంచి 5వ స్థానము సింహం అవుతుంది కాబట్టి పిల్లల పట్ల కొద్దిగా శ్రద్ధ అనేటువంటిది అవసరం అవుతుంది. ఆధ్యాత్మికంగా మీరు బలపడుతూ ఉంటారు. ధ్యానము, యోగా, జపం చేస్తే మానసిక ప్రశాంతత అనేటువంటిది మీకు లభిస్తూ ఉంటుంది. ఈ నవంబర్ నెల మేషరాశి వారికి మొత్తంగా చెప్పాలి అనంటే ఉద్యోగంలో పదోన్నతి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, లేదా ఉద్యోగంలో గుర్తింపులు లభించేటువంటి అవకాశాలుంటాయి.
వ్యాపారంలో లాభాలనేటువంటివి చేకూరుతూ ఉంటాయి. ప్రేమలో సర్దుబాటు అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యంగా ఉండటానికి నియమం అవసరమవుతుంది. మీ కృషి ఫలితం ఖచ్చితంగా కనబడేది ఈ నవంబర్ నెల అని చెప్పుకోవచ్చును. ఇక మరి మేషరాశి వారు ఈ నవంబర్ నెల ఏ పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అని చెప్పడానికి, ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి మంగళవారం రోజు హనుమాన్ ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా పఠించడము, ప్రతిరోజు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడము, శనివారం నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడము, ఎరుపు వస్త్రాలు ధరించడము మీకు శుభప్రదమని చెప్పవచ్చును. ఇక మొత్తంగా చూస్తే నవంబర్ 2025లో మేషరాశి వారికి ఈ నెల ధైర్యము, దిశ, అదృష్టం. ధైర్యం వస్తుంది, ఎటు వెళ్ళాలనేటువంటి మార్గం తెలుస్తుంది, అదృష్టం వరిస్తుంది. ఈ మూడు కలిసి ఉన్నాయి కాబట్టి శనితో లాభము, రాహుతో లాభము, కుజునితో విజయము, రాహుతో కొత్త పరిచయాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాలు చేసుకొని నవంబర్ నెల ఈ మేషరాశి వారికి కూడా శుభదాయకంగా ఉంటుందని చెప్పవచ్చును. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ రాశి ఫలితాలు ఎలా అనిపించాయో కామెంట్లో చెప్పండి. మరిన్ని జ్యోతిష్య వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు.